గెలుపుకి ఓటమికి మధ్య వ్యవధిని మూడో కంటికి తెలియనీయకపోవడమే విజయ రహస్యం. ఎవరికి ఎవరూ శాశ్వతం కాదు. కలిసి ఉన్నన్ని రోజులు ఒకరికొకరు అన్నట్టుగా బతకడంలోనే నిజమైన సంతోషం. ఎదుటివారిలో తప్పులు వెతకడం మానేసి సరిదిద్దడానికి ప్రయత్నించినప్పుడే ఏ బంధమైనా నిలబడుతుంది. దూరం ఎక్కువగా ఉందని వెళ్ళడం ఆపొద్దు. దారి కష్టంగా ఉందని ప్రయత్నం మానొద్దు. మనిషి జీవితం చాలా సరళమైనది. కానీ మన చేతలు అవసరమైన ఆలోచనలతో దానిని కఠినంగా మార్చేసుకుంటున్నాం. ఎవరైతే మన సంతోషం కోసం ఓటమిని అంగీకరించడానికి కూడా వెనకాడరో వాళ్ళతో జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. మన సమస్యలను పరిష్కరించే మంత్రదండం అంటూ ఏదీ ఉండదు. మనం చేసే పని, మన క్రమశిక్షణ, ఆలోచనలే పరిష్కారం దాగి ఉంటుంది. స్వీకరించిన ఆదర్శాన్ని ఆచరించే ప్రయత్నంలో వెయ్యి సార్లు విఫలమైనా మరొకసారి ప్రయత్నించండి. అయిన వాళ్ళతో సంతోషం పంచుకుంటే రెట్టింపు అవుతుంది. బాధ పంచుకుంటే తగ్గుతుంది. పడుకొని కలలు కంటే కుదరదు. కఠోర శ్రమతో ప్రయత్నిస్తే ఎప్పటికైనా గెలుపు నీదే. చుట్టూ ప్రతికూలంగా ఉన్న పరిస్థితులను, మనుషులను మనకి అనుకూలంగా మార్చుకోవడమే విజయ రహస్యం. కోపంలో నిర్ణయం తీసుకుంటే సమస్య రెట్టింపు అవ్వచ్చు. శాంతంగా ఆలోచిస్తే మనసు ప్రశాంతతతో పాటు సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. నీ ఆలోచనలకు కార్యరూపం ఇచ్చే వరకు వాటిని ఎవరితో పంచుకోవద్దు. లేదంటే వాళ్ళు చెప్పే సలహాలు వింటూ అక్కడే ఆగిపోతావు. మన కోపం ఇతరులను కొంత ఇబ్బంది పెట్టవచ్చేమో కానీ మనల్ని మాత్రం నిలువున దహిస్తుంది. నా మాటల్లో కోపాన్ని కాదు, ఆ కోపం వెనుక ఉన్న ప్రేమని చూడు. అప్పుడు అర్థమవుతుంది నా ప్రేమ ఏంటో. అంతా బాగున్నప్పుడు పలకరించకున్నా పర్వాలేదు, కానీ బాధలో ఉన్నప్పుడు మాత్రం తప్పకుండా పలకరించండి. అదే మనం బంధానికిచ్చే విలువ. ప్రేమను దాచుకోవడం తెలియని వ్యక్తి అమ్మ. ప్రేమను ఎలా చూపించాలో తెలియని వ్యక్తి నాన్న.
హుందాతనం ఖరీదైన బట్టలలో కాదు, ఉన్నతమైన వ్యక్తిత్వంలో ఉంటుంది. మనం చదువుకున్న డిగ్రీ ఒక కాగితం మాత్రమే. నిజమైన చదువు మన ప్రవర్తనలో కనిపిస్తుంది. మన తప్పుల నుంచి పాఠం నేర్చుకోవడం మంచి విషయమే, కానీ ఇతరుల తప్పుల నుంచి నేర్చుకుంటే మనకి జరిగే నష్టం తక్కువ. జరిగేవన్నీ మన చేతుల్లో ఉండవు, కానీ మనం చేసేవన్నీ మన చేతుల్లోనే ఉంటాయి. కొన్ని బంధాలు అంతే, మనల్ని ప్రేమించినట్టు అనిపిస్తాయి, కానీ వాళ్లకు నచ్చిన వాళ్ళు దొరికినప్పుడు అర్ధాంతరంగా వదిలేసి వెళ్ళిపోతారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్ నన్నెంతో ప్రేరేపిస్తాయి. దయచేసి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.